అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ చిన్న అనారోగ్యం వచ్చినా సరే వేలల్లో హాస్పిటల్ బిల్లులు ఖర్చవుతున్నాయి. వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్ సమస్యలు వచ్చేస్తున్నాయి. కాబట్టి మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన వంటింట్లో దొరికే వస్తువులతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. నిమ్మకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగితే శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగి త్వరగా బరువు తగ్గుతారు. అలాగే బాగా నీరసంగా ఉన్నప్పుడు కొబ్బరి నీటిలో నిమ్మరసాన్ని కలిపి తాగితే వెంటనే నీరసం తగ్గిపోయి శరీరానికి కావాల్సినంత శక్తి వస్తుంది. పంటి చిగుళ్ళ నుండి రక్తం వస్తుంటే నిమ్మరసంలో పసుపు కలిపి పళ్ళు తోముకోండి. దంత సమస్యలన్నీ తొలగిపోతాయి. మన శరీరంలో రక్తం తక్కువైతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి రక్తం బాగా పెరగాలంటే ఐరన్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినాలి. త్వరగా రక్తం పట్టే ఆహార పదార్థాలు ఏమిటంటే తోటకూర, పాలకూర, గోంగూర, నువ్వులు, బెల్లం, క్యారెట్, బీట్రూట్, ఎండు ఖర్జూరాలు. ఈ ఆహార పదార్థాలను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. కీళ్ళ నొప్పులు వెంటనే తగ్గిపోవాలంటే ఒక జిల్లేడు ఆకును వేడి చేసి మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట పెట్టుకోండి. ఇలా 10 రోజులు చేస్తూ ఉంటే కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. ఈ చిట్కాను చేయలేని వారు గోరువెచ్చని ఆవు నెయ్యితో మోకాళ్లకు మర్దన చేసుకోండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. అధిక బరువుతో బాధపడేవారు ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలిపి తాగండి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగి త్వరగా బరువు తగ్గుతారు. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ప్రతిరోజు నెయ్యి తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక మలబద్ధక సమస్యలతో బాధపడేవారు గోరుచిక్కుడు కూరను ఎక్కువగా తినండి. గోరుచిక్కుల్లో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గోరుచిక్కుడు కూరను తింటే మలబద్ధక సమస్యలు, అజీర్తి సమస్యలన్నీ తొలగిపోతాయి. కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలంటే గోంగూరని ఎక్కువగా తినండి. గోంగూర తినడం వల్ల మీ శరీరంలో రక్తం పెరగడమే కాకుండా కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇక షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినాలి. ఇక విపరీతమైన కడుపు నొప్పి వచ్చినప్పుడు పంచదారలో జీలకర్ర కలిపి తింటే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జీలకర్ర నీళ్లు తాగాలి. ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ జీలకర్రను వేసి బాగా మరిగించి ఆ జీలకర్ర నీటిని తాగండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. గుండె జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నానబెట్టిన బాదం పప్పులను తినాలి. బాదం పప్పుల్లో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. కాబట్టి బాదం పప్పును తింటే గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. చిన్నపిల్లలకు తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామందికి పొట్ట దగ్గర కొవ్వు పెరిగిపోతుంది. పొట్ట ఎక్కువగా పెరిగితే గుండె సమస్యలు ఏర్పడతాయి. మీ పొట్ట త్వరగా తగ్గాలంటే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం వాము పొడి కలుపుకొని తాగండి. పొట్ట దగ్గర చెడు కొవ్వు కరిగి మీ పొట్ట త్వరగా తగ్గిపోతుంది. ఇక ఈ వర్షాకాలంలో చాలామంది దగ్గు, జలుబు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు వామును దోరగా వేయించి వాము వాసన చూడండి. దగ్గు, జలుబు వెంటనే తగ్గిపోతాయి. కాకరకాయ మన ఆరోగ్యానికి దివ్య ఔషధం. ముఖ్యంగా బీపీ సమస్యలతో బాధపడేవారు కాకరకాయను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే కడుపులో నులి పురుగులు తొలగిపోతాయి. ఇక గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత 2 లవంగాలను తినండి. గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు లవంగం తింటే నోటి దుర్వాసన రాకుండా దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే తరచూ తలనొప్పి వచ్చేవారు లవంగాలు తింటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. తల వెంట్రుకలు ఊడకుండా మీ జుట్టు దృఢంగా పెరగాలంటే గోరువెచ్చని కొబ్బరి నూనెలో మెంతి పొడిని కలిపి తలంతా మర్దన చేసుకోండి. మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా ఉంటాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది షుగర్ వ్యాధులు అలాగే బీపీ సమస్యలతో బాధపడుతున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులను తింటే షుగర్, బీపీ సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖం పైన మొటిమలు ఉన్నవారు, నల్లటి మచ్చలు ఉన్నవారు కలబంద గుజ్జులో పసుపు కలిపి మీ ముఖానికి మర్దన చేసుకోండి. ముఖం పైన నల్లటి మచ్చలు తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న కొబ్బరి ముక్కను తింటే హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. శరీరంలో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారికి నెలసరి సమస్యలు ఎక్కువైపోతున్నాయి. నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తక్కువగా అవ్వాలంటే పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు నుండి నిమ్మరసాన్ని తాగండి. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి అలాగే ఒళ్ళు నొప్పులు రాకుండా తక్కువ రక్తస్రావం అవుతుంది. ఇక చుండ్రు సమస్యలతో ఇబ్బంది పడేవారు పెరుగులో కొంచెం నిమ్మరసం కలిపి మీ తలకి బాగా పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గి మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఇక మనలో చాలా మందికి ఎంత ట్రై చేసినా అస్సలు నిద్ర పట్టదు. నిద్ర లేకపోతే మన ఆరోగ్యం త్వరగా చెడిపోతుంది. నిద్ర బాగా పట్టాలంటే కర్పూరాన్ని వాసన చూసి నిద్రపోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. ఒత్తిడి సమస్యలు కూడా తగ్గుతాయి. మీ చర్మం నలుపు రంగు తగ్గి కాంతివంతంగా మెరిసిపోవాలంటే వారానికి ఒకసారి శరీరానికి కొబ్బరి నూనె రాసి స్నానం చేయండి. ఎలర్జీ సమస్యలు రాకుండా మీ చర్మం నిత్య యవ్వనంగా కనిపిస్తుంది. అలాగే శరీరంలో రక్త ప్రసరణ పెరుగుతుంది. బియ్యం కడిగిన నీటిలో విటమిన్లు అధికంగా ఉంటాయి. కాబట్టి బియ్యం కడిగిన నీటిని పడేయకుండా ఆ బియ్యం నీటిని మీ తలకు అప్లై చేసి అరగంట తర్వాత తలస్నానం చేస్తే మీ జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే జుట్టు మృదువుగా ఉంటుంది. కడుపుబ్బరం సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు భోజనం చేసే ముందు కొంచెం వాము తినండి, కడుపుబ్బరం తగ్గుతుంది. అలాగే మనలో చాలామందికి కిడ్నీ సమస్యలు ఏర్పడుతున్నాయి. కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడకుండా ఉండాలంటే ప్రతిరోజు నానబెట్టిన కిస్మిస్లను తినండి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. మెంతికూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూరలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి వారానికి 2 సార్లు మెంతికూరను తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక పంటి నొప్పితో బాధపడేవారు పెరుగులో వాము పొడి కలిపి తినండి. పంటి నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.